జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరగనున్న తొలి అసెంబ్లీ ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. అధిక సీట్లు రాబట్టాలనే లక్ష్యంతో పావులు కదుపుతోంది. ఆదివారం బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అధ్యక్షతన ఢిల్లీలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశమైంది. ఈ సమావేశానికి ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యులు సుధా యాదవ్, ఇక్బాల్ సింగ్ లాల్పురా, వానతి శ్రీనివాసన్ హాజరయ్యారు. ఆ భేటీలో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల సన్నద్దతపై చర్చించినట్టు సమాచారం. 40 నుంచి 50 మంది అభ్యర్థుల తొలి జాబితాను నేడు విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలకు ముందు బీజేపీ అగ్రనేతలు 8 ర్యాలీలు నిర్వహించనున్నట్లు సమాచారం. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీతోనూ పొత్తు పెట్టుకోబోమని బీజేపీ స్పష్టం చేసింది. కశ్మీర్ లోయలో తాము పోటీ చేయని అసెంబ్లీ స్థానాల్లో బలమైన స్వతంత్ర అభ్యర్థులకు మద్దతిస్తామని తెలిపింది. జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1 తేదీల్లో 3 దశల్లో పోలింగ్ జరగనుంది. అక్టోబర్ 4న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఆగస్టు 29న బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం ఉండే అవకాశముందని పార్టీ వర్గాలు పేర్కొన్నాయి.